నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీ ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం మరొక భారీ షాక్ ఇవ్వబోతున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి వరుస షాకులు, అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో తనకున్నటువంటి అధికారాన్ని ఆ అధికారుల్ని అడ్డం పెట్టుకుని ఎన్నికలు ఎలాగైనా కూడా నెగ్గుకు రావాలని చెప్పి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు కుతంత్రాలు ఏవైతే చేస్తున్నాడో వాటన్నిటినీ భగ్నం చేస్తున్నట్లుగా ఇప్పటికే ఈసీ తీసుకుంటున్నటువంటి చర్యలతో అయితే అర్థమవుతా ఉంది. ప్రధానంగా చూస్తే, ముఖ్యంగా ఇటీవలే చూస్తే రాష్ట్రంలో ముగ్గురు ఐఏఎస్లతో పాటుగా ఏడుగురు ఐపీఎస్ల పైన బదిలీ వేటుపడింది. అదే జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని పరిణామం, గొంతులో మింగుడు పడని అంశంగా పరిణమించింది. అందులో కూడా చూస్తే ఎవరున్నారు, అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి అనుయాయులు. ఆయనకి ఏదైతే ఆయన రాజకీయ అవసరాల కోసమే వీళ్ళు పనిచేస్తున్నట్లుగా ప్రధానంగా మనం చూసాం. పాలరాజు అనేటువంటి డిఐజీ, అలాగే రవిశంకర్ రెడ్డి అనేటువంటి ఆ ఎస్పీ కానీ, వీళ్ళందరూ కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చే విధంగా రాజకీయంగా ఆయనకి ఏ ఏ అవసరాలు అయితే ఉంటాయో వాటన్నిటిని నెరవేర్చడానికే వాళ్ళు ఈ ఉద్యోగాల్లోకి వచ్చినట్లుగా వ్యవహరిస్తూ ఉంటే, మరి వాళ్ళపైన ప్రతిపక్షాలు అయితే కనుక కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినాయి. మరి కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాటిపైన విచారణ జరిపించి నివేదిక తెప్పించుకుని చూసిన తర్వాత, పరిశీలించిన తర్వాత ఎస్ ప్రతిపక్షాలు చేసినటువంటి ఫిర్యాదుల్లో వాస్తవం ఉంది అనేటువంటిది స్పష్టమైన తర్వాత వాళ్ళందరిపైన కూడా బదిలీ వేటు వేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే తాజాగా మరొక ఐఏఎస్ అధికారి పైన కూడా ఈసీ అంటే కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేయబోతా ఉంది. మరి ఆయన ఇంకెవరో కాదు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి ఐఏఎస్ అధికారి ఏదైతే వాసుదేవ రెడ్డి. ప్రస్తుతం ఆయన ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నారు. మరి ఎండీగా ఉంటూ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూరే విధంగా, అంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం గురించి అందరికీ తెలిసిందే కదా, ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే అక్టోబర్ 2వ తారీఖున, సహజంగా అక్టోబర్ 2వ తారీఖున మద్యం దుకాణాలు బంద్ ఉంటాయి గాంధీ జయంతి కాబట్టి. కానీ అదే రోజున జగన్మోహన్ రెడ్డి మద్యం కొత్త పాలసీని తీసుకొచ్చాడు. అప్పటి వరకు ఉన్నటువంటి పాత పాలసీని రద్దు చేసి ఆ రోజున కొత్త పాలసీని తీసుకుని వచ్చాడు. ఆ కొత్త పాలసీ కూడా ఏమిటి, అసలు అప్పటి వరకు ఎలా ఉండేది అంటే, బయట ఏవైతే డిస్టిలరీస్ ఉంటాయో ప్రైవేట్ డిస్టిలరీస్ వాళ్ళు మద్యం తయారు చేస్తారు. వాళ్ళు మద్యం తయారు చేస్తే బేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర నుంచి మద్యం కొనుగోలు చేస్తుంది. ఈ కొనుగోలు చేసినటువంటి మద్యాన్ని మద్యం దుకాణాలు, ఆ మద్యం దుకాణాలు కూడా రెండేళ్లకు ఒకసారి ఏవో టెండర్లు అవుతూ ఉంటాయి. ఆ టెండర్లు పాడుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ మద్యం షాపుల వాళ్ళు బేవరేజెస్ కార్పొరేషన్ దగ్గర మాకు ఇంత స్టాక్ కావాలి అని చెప్పేసి అని వాళ్ళు టెండర్ పాడుకుంటే, వాళ్ళు కనుక ఇక్కడ ఏదైతే ఆర్డర్ పెట్టుకుంటే బేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళకి ఆ మద్యం సరఫరా చేస్తుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మద్యం షాపుల వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి సరుక్కి గాను అమౌంట్ ఎంత అయితే ఫిక్స్ చేసిందో బేవరేజెస్ కార్పొరేషను ఆ అమౌంట్ వీళ్ళకి కడతారు. వీళ్ళు ఏం చేస్తారు, డిస్టిలరీస్ దగ్గర నుంచి ఆల్రెడీ తెచ్చుకున్నారు కాబట్టి మద్యాన్ని ఈ బిల్లులు ఈ డబ్బులు అక్కడ చెల్లిస్తారు. సో అప్పుడు ఆ అమ్మకాలు అనేటువంటిది వాళ్ళ దగ్గర ఒకవేళ 10 రూపాయలకు కొంటే బ్రేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు డిస్టిలరీస్ దగ్గర నుంచి 10 రూపాయలకి మద్యం తీసుకుని ఉంటే వీళ్ళు ఒక రూపాయి లేదా రూపాయిన్నర అని చెప్పి 11.5 12 రూపాయలు అని చెప్పేసి అని ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే సహజంగా మరి నడవాలి కదా, ప్రభుత్వం నడవాలి. అట్ the same time ఏదైతే ఉద్యోగులు ఆ వ్యవస్థ అంతా నడవడానికి డబ్బులు అవసరం కాబట్టి 10 రూపాయలు దాన్ని 11 12 రూపాయలకి వీళ్ళు ఏదైతే మద్యం దుకాణాలు ఉన్నాయో వాళ్ళకి ఇది ఎంఆర్పీస్ అని ఫిక్స్ చేసి వాళ్ళకి ఇస్తారు. మద్యం షాపుల వాళ్ళు అవే రేట్లకు అమ్ముతారు. వీటన్నిటికీ కూడా ఇక్కడ ఒక లెక్క అనేటువంటిది ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి కొత్త మద్యం పాలసీ ఏమిటి? పాత పాలసీని రద్దు చేసేసి డిస్టిలరీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తన బినామీలతోటి అప్పటి వరకు ఏదైతే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ డిస్టిలరీలకైతే గనక అనుమతులు ఇచ్చారో, ఎవరికైతే గనక ఎవరితో అయితే గనక వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీ డిస్టిలరీస్ నుంచి మేము సరుకు తీసుకుంటాము అని, ఆ డిస్టిలరీస్ అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తన అనుచరులతోటి బలవంతంగా తనకున్న అధికార బలాన్ని ఉపయోగించి దాని రైట్స్ అన్నీ కూడా వేరే వాళ్ళ పేరు మీద, అంటే జగన్మోహన్ రెడ్డి అనుచరులకి దాని మీద సబ్ కాంట్రాక్ట్లు వచ్చే విధంగా ఇవన్నీ కూడా వాళ్ళ పేరు మీదకి మార్పించుకుని, పేరుకు మాత్రం గత తెలుగుదేశం ప్రభుత్వం వీటికి అనుమతులు ఇచ్చింది. కానీ ఈ రోజున వాటన్నిటినీ కూడా ఎవరు హస్తగతం చేసుకుంది అంటే జగన్మోహన్ రెడ్డి అనుచరులు. జగన్మోహన్ రెడ్డి అనుచరులు, బినామీలు వీళ్ళంతా కూడా ఆ డిస్టిలరీస్లో నాసిరకం మద్యం తయారు చేస్తారు. నాసిరకం మద్యం జగన్మోహన్ రెడ్డి మనుషులు తయారు చేసినప్పుడు దాన్ని ఎవరు తీసుకుంటారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని బేవరేజెస్ కార్పొరేషన్. అంటే తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కొనుగోలు చేయించేది జగన్మోహన్ రెడ్డి, అంటే ప్రభుత్వం ద్వారా. మరి అమ్మకాలు జరిపేది అదేమైనా టెండర్ పాలసీ ఉందా? పాతదిలాగా ప్రైవేట్ దుకాణాలు ఉన్నాయంటే లేదు లేదు, ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తుంది. మరి దేశంలో ఏ రాష్ట్రంలో లేదు ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించడం. ప్రభుత్వం మద్యం దుకాణాలు నిర్వహిస్తుంది అని కొత్త పాలసీ తెచ్చాడు. అంటే అమ్మకాలు చేసేది కూడా జగన్మోహన్ రెడ్డి. అప్పుడు డిస్టిలరీల్లో 10 రూపాయలకి తయారైతే దాన్ని బేవరేజెస్ ద్వారా 20 రూపాయలకు కొన్నామని చూపిస్తారు. దాన్ని మద్యం దుకాణాల్లో మాత్రం 250 రూపాయలకు అమ్ముతారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఇదే కదా. మద్యం షాపుల్లో గతంలో 100 రూపాయలు ఉండే క్వార్టర్ బుడ్డి ఇప్పుడు ఆ బ్రాండ్లు దొరకట్లేదు, అన్ని జే బ్రాండ్లే దొరుకుతున్నాయి. కానీ ఒక్కొక్క క్వార్టర్ బుడ్డి గతంలో 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 280 రూపాయలు, 300 రూపాయలు అయింది. అంటే 3 రెట్లు రేట్లు పెంచేశాడు. అదిగాక ఈ మధ్య మళ్ళీ ఏవో కూడా రేట్లు పెంచారట. తయారు చేయించేది జగన్మోహన్ రెడ్డి, బేవరేజెస్ కార్పొరేషన్ తోటి వాటిని ఏదైతే తీసుకునేది జగన్మోహన్ రెడ్డి, దాన్ని మళ్ళీ మద్యం దుకాణాలకు ఇచ్చేది, మద్యం దుకాణాలతో అమ్మించేది. అంటే మూడిటి ప్రక్రియని కూడా నిర్వహించేది జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మొత్తం అంతా కూడా పెద్ద కుంభకోణం జరుగుతోంది అనేటువంటిది ప్రతిపక్షాల ఆరోపణ. మరి ఆ బ్రేవరేజెస్ కార్పొరేషన్, ఈ కుంభకోణాలన్నీ జరగడానికి కారణమైనటువంటి బ్రేవరేజెస్ కార్పొరేషన్కి ఎండి ఎవరు? వాసుదేవరెడ్డి. జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు అయినటువంటి ఐఏఎస్ అధికారి. ఈయన కనుసన్నల్లోనే, ఈయన ఆధ్వర్యంలోనే ఈ కుంభకోణం అంతా కూడా రూపుదిద్దుకుంది, అదే నడుస్తూ ఉంది. 5 ఏళ్ల నుంచి దాదాపుగా 1,32,000 కోట్ల రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి దోచేశాడు. ఇది ఈ రోజునున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా గతంలో మద్యం దుకాణాలకు వెళ్ళి మరీ వీటిని బట్టబయలు చేసినటువంటి పరిస్థితి. అయితే అప్పటి నుంచి కూడా వాసుదేవరెడ్డి అనేటువంటి వ్యక్తి పైన అనేక ఫిర్యాదులు వచ్చినటువంటి పరిస్థితి. అదీగాక మనం చూసాం కదా, chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన పైన మద్యం కేసు కూడా పెట్టింది ఇంకెవరో కాదు, ఈయన ఫిర్యాదే. ఏంటి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో మద్యం పాలసీలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అంటూ కూడా chandrababu naidu గారి పైన కేసు పెట్టింది కూడా ఈయనే, వాసుదేవరెడ్డి. ఈయన ఇచ్చినటువంటి ఫిర్యాదుతోటే ఆ కేసును కూడా ఏపీసీఐడి నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈయన ఇప్పుడు చేస్తున్నటువంటి తంతు ఏమిటి అంటే, ఎన్నికలు వచ్చినాయి కదా, మరి ఎన్నికల సమయంలో మద్యం కావాలి కదా వైసీపీ అభ్యర్థులు పంచుకోవడానికి. ఈ రోజున ఏ రకమైనటువంటి అనుమతులు ఏవి అవసరమైనా ఏవి చూడకుండా, అనుమతులతోటి సంబంధం లేకుండా రాష్ట్రంలో మద్యాన్ని ఏర్లై పారిస్తూ ఉన్నారు. ఎక్కడైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి మద్యం కావాలో మొత్తం 175 నియోజకవర్గాల్లో మొన్ననే మనం చూసాం కదా, విశాఖ నుంచి డ్రై ఈస్ట్ పేరుతోటి డ్రగ్స్ తెచ్చారు. ఆ డ్రగ్స్ తెచ్చింది కూడా దేనికి అంటే ఈ రకంగా మద్యం పెద్ద ఎత్తున తయారు చేసి రేపు ఎన్నికల్లో ఏర్లై పారించడానికి. అదేవిధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నాసిరకం మద్యం జగన్మోహన్ రెడ్డి వేగ డిస్టిలరీలన్నీ కూడా ఆయన అనుచరులు, ఆయన బినామీలే కదా, మిథున్ రెడ్డి కానీ విజయసాయి రెడ్డి కానీ లేదంటే ఇంకో రెడ్డి ఎవరో ఉన్నాడు, మొత్తం అంతా కూడా వీళ్ళవే ఆ డిస్టిలరీలన్నీ కూడా. ఆ డిస్టిలరీల్లో పెద్ద ఎత్తున నాసిరకం మద్యం అయితే తయారవుతోంది. ఆ తయారైనటువంటి మద్యాన్ని బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఈయన ఉంటూ ఎక్కడా కూడా అవినీతిని అడ్డుకోకుండా వాటిని తీసుకొచ్చి యథేచ్ఛగా ఇష్టారాజ్యంగా రాష్ట్రంలో మద్యం ఏర్లై పారిస్తూ ఉన్నాడు. దానికి ఈయన పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి మద్యం కావాలి, వాళ్ళు మద్యం పంచుకోవాలి. మొన్న మనం చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి మీద రాయి విసిరింది కూడా మద్యం సీసా ఇచ్చి 350 రూపాయలు ఇవ్వలేదట. మరి ఆ మద్యం సీసా తాగిన తర్వాతే వాళ్ళకి ఆ పిచ్చి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే జే బ్రాండ్స్ మద్యం తాగి జనాలు చచ్చిపోతున్నారు. ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూస్తున్నాం కదా. ఎంతోమంది వేల మంది కిడ్నీలు లివర్లు పాడైపోయి ఆసుపత్రిలో ఉంటున్నారు. కేజీహెచ్లో ఉన్నారు, విశాఖలో, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో, ఏ జిల్లాకి వెళ్ళినా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ మద్యం తాగే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. వాళ్ళ అనారోగ్యాల పాలై వాళ్ళ అవయవాలు చచ్చుబడిపోతూ ఉన్నాయి. ఈ రకంగా ఇవన్నీ జరగడానికి కారణం ఏంటి అంటే ఆ తయారవుతున్న నాసిరకం మద్యం. మరి అలాంటి నాసిరకం మద్యం తయారవుతూ ఉంటే దానికి అనుమతులు ఇస్తుంది ఎవరు? బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఏదైతే వాసుదేవారెడ్డి ఉన్నాడో ఈ వాసుదేవారెడ్డి, ఈయన పైన తాజాగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధికార ప్రతినిధి లంకా దినకర్ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఒక్కసారి ఆయన కూడా ఏం చెప్పారు విందాం.
మోహన్ రెడ్డి గారి రైట్ హ్యాండ్ వాసుదేవరెడ్డి గారు. ఈయన కనుసన్నల్లోనే ఇప్పుడు దాకా జరిగినటువంటి అవినీతి అక్రమాలు జరిగినాయి. ఏదైతే బ్లాక్ మార్కెట్లో వాళ్ళ సొంత కంపెనీల ద్వారా తయారు చేస్తూ లెక్కల్లో చూపించని మద్యం ఏదైతే ఉందో ఆ మద్యాన్నే ఇప్పుడు ఎన్నికల్లో వైకాపా పార్టీ అభ్యర్థులకి తరలిస్తా ఉన్నారు.
ప్రభుత్వానికి పన్నులు ఎగ్గొట్టి, ఎక్సైజ్ డ్యూటీ వ్యాట్ కట్టాల్సింది ఎగ్గొట్టి, ఏదైతే ఈ వాసుదేవరెడ్డి అనేటటువంటి వ్యక్తి, నిన్న పేపర్లో కూడా చూసాము, ఈనాడు పేపర్లో చూసాము, ఈయన వైకాపా పార్టీ అభ్యర్థులకి ఒక ఏజెంట్ లాగా మద్యాన్ని వాళ్ళందరికీ కూడా సరఫరా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఇతని మీద విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ దగ్గర కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాసుదేవరెడ్డిని తక్షణం ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా తొలగించాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంది.
ఇదే చూస్తున్నాం కదా, ఏదైతే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి మద్యం కుంభకోణం పైన ప్రత్యేక దృష్టి సారించింది. పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులంతా కూడా మిగతా ప్రతిపక్షాలు, తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉంది, janasena ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉంది, భారతీయ జనతా పార్టీ కూడా ఈ పోరాటంలో తమ వంతు పోరాటం చేస్తూ ఉంది ఈ మద్యం కుంభకోణాలపైన. ఇందులో భాగంగా లంకా దినకర్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులంతా కూడా ఏదైతే వాసుదేవరెడ్డి ఈ రోజున వైకాపాకి ఒక ఏజెంట్ లాగా, జగన్మోహన్ రెడ్డి ఏజెంట్ లాగా వైసీపీ అభ్యర్థులకి మద్యం ఏర్లై పారేలాగా ఎక్సైజ్ డ్యూటీలు ఎగ్గొట్టి, పన్నులు ఎగ్గొట్టి, అన్నీ ఎగ్గొట్టి యథేచ్ఛగా మద్యం వాళ్ళకి ఏర్లై పారించే విధంగా వాళ్ళకి సరఫరా చేస్తూ ఉన్నాడు. ఆ అభ్యర్థులేమో మద్యాన్ని పంచుకుంటా ఉన్నారు నియోజకవర్గాల్లో. ఎందుకంటే రేపు ఓట్లు వేయాలి కదా, జనాల్ని మద్యం మత్తులోనే ఉంచి ఓట్లు వేయించుకోవాలి అనేది వైసీపీ చేస్తున్నటువంటి కుట్ర. ఈ కుట్రకి వాసుదేవరెడ్డి కూడా పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తూ ఉన్నాడు. ఇది పెద్ద కుంభకోణం, అందుకని చెప్పి ఆయన్ని బదిలీ చేయాలి అంటూ లంకా దినకర్ భారతీయ జనతా పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, ఈయనతో పాటుగా ఈయన బృందం కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఇక కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ సీఈఓ, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి ఈ అంశం పైన ఫిర్యాదు లేఖను పంపించడం, దీనిపైన విచారణ జరిపి నివేదిక ఇమ్మండం. ఆఖరికి ఏదైతే ఏపీ సీఈఓగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా, ఈయన కూడా ఏదైతే సిఎస్ జవహర్ రెడ్డికి ఈ ఫిర్యాదు వచ్చింది, దీనిపైన విచారణ చేసి నివేదిక ఇవ్వండి అంటే ఆ నివేదిక కూడా ఎస్ వాస్తవమే అని తేలినట్టుగా అయితే ఒక సమాచారం విశ్వసనీయ వర్గాల నుంచి అందుతా ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్రంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన చాలా సీరియస్గా ఉంది. అందులో భాగంగానే వెను వెంటనే ఏదైతే దీనికి సంబంధించి ప్రకటన కూడా, అధికారిక ప్రకటన అతి త్వరగానే మరికొన్ని గంటల్లోనే వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా ఈసీ వర్గాల నుంచి విశ్వసనీయంగా అందుతున్నటువంటి సమాచారం. ఇక అయితే మాత్రం ఆ అధికారిక ప్రకటన రావడమే తరువాయి ఏదైతే వాసుదేవరెడ్డిని కూడా వెను వెంటనే బదిలీ, ఇక్కడి నుంచి బదిలీ పేరుతోటి వేటు వేయబోతా ఉన్నారు. ఆయన్ని ఎన్నికలు అయ్యే వరకు కూడా ఎన్నికల విధుల నుంచి కూడా తప్పించబోతా ఉన్నారు. మరి ఈ అంశం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల ముందు ఒక ఊహించని షాక్గానే పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.